అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. కృష్ణానదికి వరద పోటెత్తుతోంది. ఇక్కడ మనం చూడొచ్చు, రాజధాని ప్రాంతం కృష్ణానది కుడి కరకట్ట వైపు స్లూయిస్ గేటు లీక్ కావటం వల్ల వెంకటపాలెం వైపు వరద పోటెత్తుతోంది. వెంకటపాలెం దగ్గర ఉన్నటువంటి మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి ఆశ్రమం కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది ఈ లీకేజీతో. ఒకసారి అక్కడ దృశ్యాలు మీకు చూపిస్తాను చూడండి. పూర్తిగా కిందంతా వరద ఏ విధంగా వచ్చేసిందో మనకి ఇక్కడ చూడొచ్చు. అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అక్కడ ఇసుక బస్తాలు వేసి ఆ లీకేజీని అరికట్టారు. వెంకటపాలెం వైపు ఒక్కసారిగా వరద పెరుగుతున్న నేపథ్యంలో అక్కడ స్వచ్ఛందంగా కొంతమంది ప్రజలు వచ్చి ఇసుక బస్తాలు వేసి ఆ లీకేజీను అడ్డుకట్ట వేసిన దృశ్యాలు మనం చూస్తున్నాము. వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా స్పందించారు. ఇక్కడ కింద వాటర్ ఫ్లో ఎక్కువగా ఉండేసరికి, ఎక్కువగా వాటర్ వచ్చేసరికి ఆశ్రమంలో చికిత్స పొందుతున్నటువంటి పేషెంట్స్ను కూడా తాళ్ల సాయంతో ఏ రకంగా కిందకి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు ఇక్కడ మనం చూడొచ్చు. ఎందుకంటే ఆశ్రమం వైపు ఒక్కసారిగా వరద వచ్చేసింది. ఎందుకంటే అక్కడ స్లూయిస్ గేటు దగ్గర లీకేజ్ ఎక్కువ కావడంతో వెంకటపాలెం వైపు వరద వస్తున్న నేపథ్యంలో ఆశ్రమం దాదాపు కిందంతా జలమయమైపోయింది. సో ఇక్కడ ఇటువైపు నుంచి దిగలేని పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని బోట్లు కూడా వచ్చాయి. అయితే తాడుగట్టి మొదటి ఫ్లోర్లో ఉన్నటువంటి పేషెంట్స్ అందరినీ కూడా తాడు సాయంతో కిందకి ఏ విధంగా దించుతున్నారో ఇక్కడ విజువల్స్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు, ప్రకృతి చికిత్స తీసుకుంటూ ఉంటారు. సో ప్రకృతి చికిత్సతో ఉపశమనం పొందే పేషెంట్స్ ఇక్కడ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆశ్రమంలో కార్లు కూడా ఏ విధంగా మునిగిపోయిన దృశ్యాలు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ లీకేజ్ ఎక్కువ కావటం వల్ల ముందుగా ఈ ఆశ్రమం దగ్గరికి వరద వచ్చేసింది. పూర్తిగా జలమయమైపోయినటువంటి దృశ్యాలు ఆశ్రమ పరిసర ప్రాంతాల్లో మనం చూస్తున్నాము. వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి యువత ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ లీకేజీకి అడ్డుకట్ట వేయడం వల్ల పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఎందుకంటే ఆ పేషెంట్స్ అందరూ కూడా పైన చిక్కుకుపోయే వాళ్ళు, వాళ్ళని కిందకి దించే అవకాశం కూడా ఉండకపోదు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ అరటి తోటలు కూడా కరకట్ట ప్రాంతం వైపు మనకు కనిపిస్తున్నాయి. అన్నీ కూడా జలమైపోయినాయి. ఇక్కడ లీకేజ్ కూడా మనకు కనిపిస్తుంది. సో ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక్కసారిగా ఈ పైనుంచి వస్తున్నటువంటి వరద ఒక్కసారిగా కృష్ణానదిలోకి వెళ్లే సమయంలో ప్రకాశం బ్యారేజీ ద్వారా వెళ్ళేటువంటి అవకాశంలో ఇక్కడ వెంకటపాలెం వైపు లీకేజీ కావటం వల్ల ఇటువైపు రైట్ సైడ్కు రావటం వల్ల ఆశ్రమం మునిగిందని చెప్పాలి. అక్కడ పేషెంట్స్ని, స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్ని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వందలాదిగా ఆశ్రమంలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళందరినీ కొంతమంది అయితే దేశ విదేశాల నుంచి కూడా ఈ ఆశ్రమానికి చాలా పేరుంది కాబట్టి నెల రోజులు, 2 నెలల రోజులు ఇక్కడే ఉండి చికిత్స తీసుకున్న పేషెంట్స్ కూడా ఉంటారు. సో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆశ్రమంలో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అందులో ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పూర్తిగా అక్కడ సహాయక శిబిరాలన్నీ కూడా ఏర్పాటు చేసి అక్కడ ఆహార వసతులు కావచ్చు, నిత్యావసరాలు కావచ్చు, అన్ని అందించాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. సో ప్రస్తుతం అధికారులు ఆ ప్రాంతంలో ఉన్నారు. ఎక్కడైతే వాటర్ ఎక్కువగా నిలిచిపోయిందో, జలమయమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయో అక్కడ ఇంకా ఎవరన్నా ఇళ్లలో బిక్కు బిక్కుమంటూ ప్రజలు ఉన్నారో ప్రతి ఒక్క ఇంటిని కూడా తనిఖీ చేయండి అని చెప్తున్నారు. విజయవాడలో మనం చూసాం, అర్ధరాత్రి సమయంలో కూడా అధికార యంత్రాంగం ఏ రకంగా పనిచేసిందో మనం చూసాం. టార్చ్ లైట్లు వేసుకుని మరి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా అక్కడికి పోయి ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు. ఈ ఒక్క రాత్రి గడిస్తే చాలు, రేపటి నుంచి వాటర్ తగ్గుముఖం పడుతుంది. సో తగ్గుముఖం పడితే మరింతగా మనం సహాయ కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరోవైపు దుర్గమ్మ సన్నిధిలో కూడా పులిహోర తయారు చేస్తూ ఉన్నారు. పులిహోర ప్యాకెట్లను ప్రతి ఇంటికి కూడా చేరవేస్తున్నారు, పాలు చేరవేస్తున్నారు. పిల్లలు, వృద్ధులు వీలైనంత వరకు వీళ్ళందరినీ కూడా పునరావాస శిబిరాలకు తరలిస్తూ ఉన్నారు అధికారులు. సో మనం చూస్తున్నాం ప్రకాశం బ్యారేజీ కూడా 11,36,000 క్యూసెక్ల భారీగా వరద వస్తుంది. ఇంకా 2-3 రోజులు వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. పైనుంచి ఎగువను కురుస్తున్నటువంటి భారీ వర్షాలు కూడా ఇటువైపు వరద ఫ్లో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో అయితే అసలు భీతావహ పరిస్థితి కనిపిస్తుంది. కాలనీ పూర్తిగా జలమయమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇక్కడ మనం మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం కూడా ఏ రకంగా వరద గుప్పిట్లో చిక్కుకుపోయిందో ఈ విజువల్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. 2009 తర్వాత 2009లో 11,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చింది. ఇప్పుడు 11,36,000 క్యూసెక్ల ఇన్ఫ్లో అంటే ఆ రికార్డు బ్రేక్ అయిందని చెప్పాలి. 50 ఏళ్లలో మొదటిసారిగా ఈ స్థాయిలో వరద వచ్చిందని చెప్తున్నారు. సో అధికారులు అయితే కంటి మీద నిద్ర లేకుండా ఎక్కడ ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం కలగకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.